ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, కథోలిక దైవార్చన ఆధ్యాత్మికమైనటువంటి వరాల నిధిని ఈరోజు మనం ధ్యానం చేసుకుంటున్నాం. కథోలిక ఆధ్యాత్మిక దైవార్చన పరాకాష్ట ఈ రోజుతో ప్రారంభమవుతుంది, పాస్కా త్రయాహము. ఈరోజు దివ్య సత్ప్రసాద స్థాపన, గురుత్వ స్థాపన, ప్రేమ సేవాజ్ఞలు ప్రభువు తన శిష్యులకు కడరాత్రి భోజన సమయంలో ఇచ్చినటువంటి ఆ ఘట్టాలను మనం గుర్తు చేసుకుంటున్నాం. రేపటి దినాన యేసు ప్రభువు అర్పించిన రక్షణ శిలువ బలియాగాన్ని గుర్తు చేసుకుని, మరణించిన తర్వాత మరణాన్ని జయించి సాతానును గెలిచి శాశ్వతంగా మానవునికి విడుదలను, విముక్తిని, నిత్య జీవాన్ని, రక్షణను, పాప క్షమాపణను, మోక్ష భాగ్యాన్ని ఇచ్చినటువంటి ఆ పాస్కా పవిత్ర జాగరణ పాస్కా ఉత్సవాన్ని మనం కొనియాడబోతున్నాం. ఉత్థాన పండుగను కొనియాడబోతున్నాం. ఈరోజు మొదటి పట్టణంలో ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వం నుండి విడుదల పొందినటువంటి ఆ పాస్కా రాత్రిని గుర్తు చేసుకుంటున్నాం. మొదటి పట్టణంలో పాస్కా నియమాలు సుమారు నాలుగు వందల ముప్పై నుంచి నాలుగు వందల యాభై సంవత్సరాల పాటు కనాను దేశం నుండి వచ్చినటువంటి యాకోబు సంతతి వారు, పన్నెండు గోత్రాల వారు, వారి పిల్లల పిల్లల పిల్లలు అక్కడ ఉన్నారు. ఐగుప్తు ఫారో రాజులు బయట నుంచి వచ్చిన వాళ్ళు మన మీదకు పెత్తనం చలాయిస్తున్నారు కాబట్టి తొలుచూలు, అసలు తొలుచూలు కాదు, మగపిల్లలు ఎవరో కూడా బతకూడదు అనేటువంటి ఆ యొక్క ఆజ్ఞలు కూడా జారీ చేశాడు. కానీ అద్భుతమైన రీతిలో దేవుడే మోషేను బతికించాడు. తన ప్రజలను విడిపించడానికి, స్వేచ్ఛలోనికి నడిపించడానికి.
ఆ విడుదల రాత్రి ఫారో రాజు ఇజ్రాయేలు ప్రజలను వెళ్ళిపోండి ఇక్కడికి అని దేవుని నుండి తన ప్రజల కోసము తన ప్రజల ఆక్రందనను విన్నటువంటి దేవుడు మోషేను పంపించి పది అరిష్టాలను ఆ యొక్క ఐగుప్తు దేశం మీద పంపించాడు. విసిగిపోయి వేసారిపోయి ఇక వెళ్ళిపోండి అని ఆ ఇజ్రాయేలు ప్రజలకు ఆజ్ఞ ఇచ్చేశాడు. ఆ రాత్రి, ఆ విడుదల పాస్కా రాత్రి జరిగినటువంటి ఘట్టం, దేవుడు తన సంహార దూతను పంపించి పుర వీధుల గుండా వెళ్తూ ఏ ద్వారబంధం మీదైతే గొర్రెపిల్ల రక్తం ఉంటుందో ఆ కుటుంబాన్ని, ఆ బిడ్డలను విడిచిపెట్టి మరణము దాటిపోయింది. ఐగుప్తీయుల యొక్క ఇళ్ల మీద గొర్రెపిల్ల రక్తము లేనటువంటి ఆ యొక్క ఇళ్లలో ఉన్నటువంటి తొలుచూలు సంతానాన్ని ఆ సంహార దూత చంపేశాడు. దేవుడు తన మీద కరుణించాడు, వారి మీద కరుణించాడు కాబట్టి ఆ పాస్కా బలియాగంలో ఆ గొర్రెపిల్లను వధించి ఆ యొక్క రక్తాన్ని పూసి ఆ మాంసాన్ని వడివడిగా చేదు కూరలతో భుజించి రాత్రికి రాత్రే వాళ్ళు ఐగుప్తు దేశాన్ని దాటి వెళ్ళిపోతున్నారు. ఆ ఘట్టాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇదిగో మా దేవుడు మా శత్రువుల నుండి మాకు విడుదలనిచ్చాడని ప్రతి సంవత్సరం కూడా యేసుప్రభు రోజుల్లో కూడా ఇప్పటికీ యూదులు ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ఇక్కడ నూతన నిబంధనలు వచ్చేటప్పటికి యేసు ప్రభువు ఆ బలి గొర్రె పిల్ల కడరాత్రి భోజన సమయంలో ఈ యూద సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ అందులో చంపవలసినది ఆ గొర్రెపిల్ల కాదు, మరణించేది ఆ గొర్రెపిల్ల కాదు, ఈ గొర్రెపిల్ల, సర్వేశ్వరుని గొర్రెపిల్ల. ఈ శరీరంను భుజించి ఈ గొర్రెపిల్ల రక్తము పానము చేయువాడు నిత్య జీవం పొందుతాడు. అక్కడ రాత్రి భోజన సమయంలో శిష్యులందరూ ఉంటుండగా ఆ రొట్టెను తీసుకొని విరిచి వాళ్ళకి ఇస్తూ, ఇదిగో లోక పాప పరిహారం కోసము, మీ రక్షణ కోసము విరవబడేటువంటి సిలువ మీద చీల్చబడేటువంటి నా రక్ నా యొక్క శరీరము మీరు భుజించండి.
పాప పరిహారార్థము చిందబడబోయేటువంటి సిలువలో చిందబోయేటువంటి నా రక్తము యొక్క పాత్ర ఇదిగో, ఈ ద్రాక్షరస పాత్రను నా రక్తపు పాత్రగా ఇదిగో దాన్ని మార్చి ఇస్తున్నాడు, తాగండి అంటున్నాడు. మీరు ఇది చేసినప్పుడు నా త్యాగాన్ని, నా ప్రేమను మీరు గుర్తు చేసుకోండి. జీవమిచ్చేటువంటి శరీరము, ప్రాణం పోసేటువంటి నా రక్షణనిచ్చే నా రక్తము మీరు స్వీకరించండి అని చెబుతూ దివ్య సత్ప్రసాదాన్ని స్థాపించినటువంటి ఘట్టము ఇదిగో మొట్టమొదటిగా మనము ధ్యానం చేసుకుంటున్నాం ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి ఈ దివ్య సత్ప్రసాదాన్ని మనం ఎలా స్వీకరిస్తున్నాం? పరలోకం నుండి దిగి వచ్చిన జీవము గల ఆహారమును నేనే, ఈ శరీరమును ఈ భోజనమును స్వీకరించువాడు సదాకాలము జీవిస్తాడు, మరణంను దాటిపోతాడు. నా రక్తము పానము చేయువాణ్ణి అంతిమ దినమును లేపుతాను. ప్రతి దివ్య పూజా బలిలో ఈ శరీరము విరవబడుతుంది, ఈ రక్తము చిందబడుతుంది పీఠం మీద. మరి ఈ శరీరాన్ని మనం ఏ విధంగా భుజిస్తున్నాం? రెండవ పట్నం కొరింథీయులకు రాసిన లేఖ, మొదటి లేఖ పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయం ఇరవై ఏడు నుంచి చదవండి.
కనుక అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను ఎవడైనా తిని
అయోగ్యముగా దానికి ముందు ఇరవై ఆరో వచనంలో
కనుక ఈ రొట్టెను భుజించినప్పుడెల్లా,
ఈ రొట్టెను భుజించినప్పుడెల్లా,
ఈ పాత్ర నుండి పానము చేయునప్పుడెల్లా
పాత్ర నుండి తాగినప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు
ప్రభువు వచ్చు వరకు మీరు ఆయన మరణము ప్రకటింతురు.
మీరు ఆయన మరణమును ప్రకటించాలి. ఎందుకోసం మరణించాడు? ప్రేమ కోసం మరణించాడు. కాబట్టి ఆ ప్రేమను గుర్తు చేసుకోండి, మీరు జ్ఞాపకం చేసుకోండి, కొనియాడండి అతని ప్రేమను. మరి ఇటువంటి ఈ పవిత్రమైన అతని శరీరమును ఎలా మనము స్వీకరించాలి? ఎలా స్వీకరిస్తున్నాము? చదువు.
కనుక అయోగ్యముగా ప్రభువు యొక్క రొట్టెను ఎవడైనా తినినను
అయోగ్యముగా ప్రభు రొట్టెను ఎవడైనను తినినను లేక ఆయన పాత్ర నుండి త్రాగినను
లేక ఆయన పాత్ర అతడు ప్రభు శరీరమునకు రక్తమునకు వ్యతిరేకముగా
ప్రభు శరీరానికి రక్తానికి వ్యతిరేకముగా పాపము చేయుచున్నాడు. కాబట్టి ఏం చేయాలి? ప్రతి వ్యక్తి ఆత్మ పరిశీలన చేసుకొని రొట్టెను తిని పాత్ర నుండి తాగలను. ఎవడైనా రొట్టెను తినుచు పాత్ర నుండి త్రాగుచు అది ప్రభు శరీరమని గుర్తింపక గుర్తించు అతడు తినుట వలన తాగుట వలన తీర్పునకు గురియగును.
అయోగ్యంగా మనము ఆ ప్రభుని స్వీకరించకూడదు. పవిత్రమైన దేవుణ్ణి పరిశుద్ధమైన హృదయంలోనికి స్వీకరించాలి. పాప మలినంతో ఉంటూ మనం ఆ ప్రభుని స్వీకరించకూడదు. కాబట్టి ఆత్మ పరిశీలన చేసుకోవడం, మన పాపాలను గుర్తించి పశ్చాత్తాపడడం, ప్రభుని క్షర శరణు క్షమను కోరుకోవడం, అవసరమైతే మంచి పాప సంకీర్తనం చేయాలి. అది యోగ్యంగా ప్రభుని స్వీకరించడం అంటే. ఆత్మ పరిశీలన చేసుకుందాం, ఈ ప్రభు నేను ఎలా స్వీకరిస్తున్నాను. రెండవది గురుత్వ స్థాపన. పన్నెండు మంది శిష్యులను అభిషేకిస్తున్నాడు అభిషేకిస్తూ ఉన్నాడు. ఇది మీరు కొనసాగించండి, ఈ పవిత్ర కార్యాన్ని కొనసాగించండి అంటున్నాడు. గురుత్వము గురుత్వము దేవుడు మానవులకు ఇచ్చిన గొప్ప వరం, గొప్ప వరం. క్రీస్తే ఉత్తమోత్తమమైనటువంటి గురువు, ప్రథమ గురువు, ఉత్తమ గురువు, ప్రధాన యాజకుడు. అతని యాజకత్వంలో ఈ శిష్యులు, ఆ తరువాత పరంపరగా వారి వారసత్వంలో వచ్చినటువంటి ప్రతి అభిషిక్త గురువు కూడా క్రీస్తుని యొక్క యాజకత్వంలో పాలు పంచుకుంటూ ఉన్నాడు. సృష్టికర్త స్వహస్తాలతో రూపుదిద్ది గురుత్వ మహదైశ్వర్యముతో నింపిన మృణ్మయ పాత్ర కథోలిక గురువు. పేదరికం, విధేయత, బ్రహ్మచర్యం నిష్టగా పాటించే వ్రత తత్పరుడు గురువు. దేవుని ఎదుట విశ్వాసులందరికీ ప్రతినిధి. ప్రజల కష్టాల్లో క్రీస్తుని కారుణ్య వదనం, ఆపన్న హస్తము గురువు. సప్త సంస్కారాల పరిచారకుడు, పంపిణీదారుడు, సంఘ సంస్కర్త. చెడును ఖండించి మంచిని ప్రోత్సహించేటువంటి మనస్సాక్షి. మరి ఇటువంటి గురువు యొక్క జీవితంలో అగర్తలు ఉంటాయి, పొగడ్తలు ఉంటాయి. అగర్తలు అంటే ఏంటి? గోతులు. పొగుడుతారు, గోతులు కూడా తీస్తుంటారు. ఎవరు అది? సన్మానాలు, చేత్కారాలు, భూషణలు, దూషణలు పరిపాటే. ప్రజలు గురువుని గుండెల్లోనూ పెట్టుకుంటారు, గుండు సూదులతో కూడా గుచ్చుతుంటారు అప్పుడప్పుడు.
మరి ఇటువంటి గురువు యాజకుడు, బోధకుడు, నాయకుడు. దేవుని ముందు ప్రజల యొక్క బలియాగాలను, అర్పణలను, హృదయాలను, కష్టాన్ని, కన్నీటిని, బాధలను, వ్యధలను, వేదనను, ఆవేదనను ప్రభు సన్నిధిలో సమర్పించి దేవుని యొక్క కారుణ్యాన్ని, క్షమాపణను, దీవెనలను, ఆశీర్వాదాలను, ఓదార్పును ప్రజల కోసం అందించేటువంటి ఒక ప్రార్థనా కలశము, వరాల పాత్ర ప్రతి గురువును. మరి ఎటువంటి గురువు? బోధకుడు దేవుని వాక్కు బోధించాలి. కుస్తరించే మాట, సంస్కరించే మాట, తప్పు అయితే తప్పని చెప్పేటువంటి ధైర్యం కలిగినటువంటి మాట, దారి చూపే మాట, ఓదార్చే మాట, క్షమించేటువంటి దేవుని యొక్క ప్రేమ సందేశం. ఆ బోధన, తన వాక్కుని, దేవుని యొక్క వాక్కుని బోధించేటువంటి వాడు. అలాగే నాయకుడు నడిపించేవాడు. నడిపించేవాడు నాయకుడు అంటే నడిపించేవాడు మాత్రమే కాదు, ముందుండి నలిగిపోయేవాడు కూడానా, నలిగిపోయేవాడు కూడానా. ఎలా నడిపించాలి? మోషే నలిగిపోయాడు. దేవుని వాక్యం ఎలా ఉంది, ప్రజల జీవితం అలా ఉంది. ఈ తప్పని దేవుడు చెప్పమంటాడు, చెప్తే వాళ్ళు దూషిస్తారు, నిందలు వేస్తారు. నాయకుడంటే నలిగిపోయేవాడు కూడా. అయితే క్రీస్తు బలియాగంతో పాటు తన స్వీయ అర్పణను కూడా ప్రతి దివ్య పూజా బలిలో జత చేసే అపర క్రీస్తు గురువు, క్రీస్తుని ప్రతినిధి. ఇది గమనించాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి మనకు అభిషేకించబడిన గురువులు ఉన్నారు. ప్రొటెస్టెంట్ సంఘాల్లో అటువంటి అభిషేకం పొందిన గురువులు లేరు. ఏదో ఒక ఐదు నెలలు ఆరు నెలలు బైబిల్ చదువుతారు, కంఠస్థం పెడతారు, వాక్యాలు పెడతారు, వాక్యాలు నేర్చుకుంటారు, వాక్యం చెప్తారు. కానీ అభిషేకము పొందిన గురువులు ఉన్నటువంటిది కథోలిక సంస్ ఇక శ్రీ సభలోనే.
మరి ఈ గురువు అందించేటువంటి సంస్కారాలు పుట్టుక దగ్గర నుంచి చనిపోయినంత వరకు ఈ గురువుతోనే మన జీవితం పెనవేసుకుని ఉంది. అందుకుంది అంటారు, కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. రెప్పపాటే కదా మన జీవితం. కన్ను తెరవడం మూయడం అంతే, రెప్పపాటే కదా మన జీవితం. కన్ను తెరిస్తే ఉయ్యాల, కన్ను మూస్తే మొయ్యాల, మూసేయాల పట్టుకుంది. జాలాది అనేటువంటి రచయిత ఈ మాట చెప్తాడు, కన్ను తెరిస్తే ఉయ్యాల, ఉయ్యాల ఉంటాం, కన్ను మూస్తే ఉయ్యాల దగ్గర నుంచి అదిగో మరణం వరకు, జననం నుంచి మరణం వరకు, బ్యాప్టిజం నుంచి భూస్థాపితం వరకు ఈ గురువు చుట్టే మన జీవితం చుట్టూ తిరుగుతుంది. ఏ ఘట్టమైనా సరే, పుట్టుకైనా పెళ్ళైనా, మరి చివరికి చావైనా మరణమైనా గురువు ఉండాలి. గురువు ద్వారా దేవుడు తన అభిషేకాన్ని నడిపింపును అందిస్తూ ఉన్నాడు. మరి ఇటువంటి గురువుని నేను ఏ విధంగా చూస్తున్నాను? గురువుల పట్ల నాకు ఆ యొక్క గౌరవభావం ఉందా? ఏ విధంగా ఆ క్రీస్తుని ప్రతినిధిగా నేను చూస్తున్నాను? నేను ఏ విధంగా ఆ గురువుకి సహకరిస్తున్నాను తన యొక్క పరిచర్యలో? ఒక సంఘంలో గురువుకి నా వంతు సహకారం ఏ విధంగా ఉంది? సంఘాన్ని నడిపించడంలో చిన్న చిన్న సమస్యలను అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏ విధంగా నేను నా సహకారాన్ని అందిస్తున్నాను? నా గురువు గురించి నేను ప్రార్థన చేస్తున్నానా? గురువు కూడా బలహీనుడేనన్న సంగతి నేను గుర్తుంచుకుంటున్నానా? మా గురువులు పెర్ఫెక్ట్గా ఉండాలి, తప్పులను కూడా తప్పులు చేయకూడదు. అందరూ ఆశిస్తారు సంఘంగా, మంచిదే. మరి ఆ గురువులు ఎక్కడి నుంచి వచ్చారు? పూజ ప్రారంభంలో చెప్పాను, ఎక్కడి నుంచి వచ్చారు? ఆకాశం నుంచా? అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు. కాబట్టి అక్కడ ఏముందో ఇక్కడ అదే ఉంటుంది. కానీ దేవుడు మట్టి ముద్దను తనకు అందమైన కూజాగా మలుచుకుంటాడు. క్రీస్తుని రూపం ఆ యొక్క గురువులో అతడు తయారు చేస్తాడు. మరి ఈ ప్రయత్నంలో ఆ బలహీనతలు ఉన్నటువంటి గురువు కోసం మనం ప్రార్థన చేయాలి.
ఈ బలహీనతతో ఉన్నటువంటి ఈ గురువు లోక శోధనలను పోకడలను జయించుకుని ముందుకు వెళ్ళాలంటే ఇదిగో ప్రజల యొక్క ప్రార్థనా సహకారం ఉండాలి. ఇది మనం మర్చిపోకూడదు. రెండవది, మంచి గురువులు కావాలి మాకు, వాక్యం బాగా చెప్పాలి అనుకునేటువంటి వాళ్ళు మీ పిల్లల్ని గురువులుగా పంపించండి. ఎవరో త్యాగం చేస్తే, ఎవరో తమ పిల్లల్ని పంపిస్తే మనకిక్కడ గురువు అవుతారు. అవునా? ఎంతమంది మన విచారణ నుంచి గురువులు ఉన్నారు? ఎంతమంది సిస్టర్లు ఉన్నారు? కావాలి, మన పిల్లలు గురువులు కావాలి. ఏ ఇంటిలోనైతే, ఏ కుటుంబంలోనైతే ఒక గురువు ఉంటాడో, ఒక మఠవాసి ఉంటుందో, ఆ కుటుంబానికి మాత్రం కాదు, ఆ సంఘానికి అది దీవెన. కాబట్టి ఇదిగో ఈ తరంలో కాకపోయినా మరొక తరంలో అయినా సరే పిల్లలు, మీ పిల్లలు గురువు అవ్వాలి, మఠవాసి అవ్వాలనేటువంటి ప్రార్థన ప్రారంభించండి. ప్రారంభించండి ఇప్పటి నుంచి. అమ్మో మా పిల్లలా, అమ్మమ్మమ్మో ఉన్నవాడు ఒకడో ఇద్దరో వాళ్ళు ఇచ్చేస్తే మా సంగతి ఏంటి? త్యాగం లేకపోతే దేవుని వరాలు మనకు అందవు. దేవుడు తన ఏకైక కుమారుని అర్పించాడు కాబట్టి మనకు రక్షణ. మరియ తల్లి తన ఏకైక కుమారుని అర్పించింది కాబట్టి మనకు రక్షణ. త్యాగం లేకపోతే మేలు జరగదు. ప్రియమైన సహోదరులారా, ఇది మనం గుర్తించాలి. అదే మూడవది, ప్రేమ సేవ. ప్రేమాజ్ఞనిస్తూ ఉన్నాడు. ఈ ప్రేమాజ్ఞను ఎవరికి ఇస్తున్నాడు? శిష్యుల పాదాలను కడిగేటువంటి ఆ ప్రభువే. ప్రేమ యొక్క కార్యరూపమే సేవ. I love you అంటాడు. I love you honey, I love you sweetheart. మాటల మీదే, మా మాటల మనుషులు అనమాట కొంతమంది. పనేం చేయరు. నేను ప్రేమిస్తున్నాను అన్నప్పుడు ఏం చేస్తున్నావు? ప్రేమించి నువ్వు ఏం చేసావు చెప్పు. ప్రేమించాను, ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, ఏం చేసావు చెప్పు నాకు. ఏం చేయలేదు. I love you, I love you అంటారు ఎంతమంది.
ప్రేమిస్తే ప్రాణం పెట్టాడు ప్రభు. తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారుబోయేవాని కంటే ఎక్కువ ప్రేమ గలవాడెవడు ఉన్నాడు? ప్రేమించుకోండి. ఎలాగా? ఏంటి? ఎలా ప్రేమించుకోవాలి? ప్రేమి దేన్ని చూసి ఓహో అలా ప్రేమించాలి అనడానికి ఏంటి ఒక ఉదాహరణ ఏమైనా ఉందా? ఎవరిని చూసి ఆ ప్రేమతత్వం నేర్చుకోవాలి? నన్ను చూడండి, నేను మిమ్ము ప్రేమించినట్లు మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి. ఆ ప్రభువే మనకు మాదిరి, ఆదర్శం. ప్రతిఫలం ఆశించకుండా తిరిగి ఏమీ పొందాలని కోరిక లేకుండా చేసేదే సేవ. లేకపోతే అది స్వార్థం. నువ్వు ఏదో ఎవరికో ఏదో సాయం చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు? రేపు పొద్దున్న వాళ్ళు తిరిగి నాకు చేస్తారని. అది స్వార్థం. సేవ ఎలాగవుతుంది? ప్రేమ అంటే ఇదిగో త్యాగం చేయడం. ప్రేమ అంటే బాధ్యత పడడం. కుటుంబాన్ని ప్రేమిస్తున్నావు అంటే ఏంటి? నువ్వు బాధ్యత పడాలి. వాళ్ళు కష్టం వచ్చినా నష్టం వచ్చినా సంతోషంలో సుఖంలో బాధలో కూడా నువ్వు నిలబడాలి. ప్రేమ అంటే అది. ఒకరిని ప్రేమిస్తున్నానంటే ఆ అక్కడి నుంచి ఆ వ్యక్తి నుంచి నాకు ఏమైనా సుఖం వస్తే, ఏమైనా లాభం కలిగితే, ఏమైనా సాయం కలిగి సాయం వస్తే అప్పుడు నిలబడతానా? రేపు పొద్దున ఆ వ్యక్తికి ఏదైనా అయితే పారిపోతానా? శిష్యులు ఏం చేశారు? పారిపోయారు, పారిపోయారు. ప్రేమించిన వాళ్ళు మాత్రం నిలబడ్డారు, మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అదే జరగబోతుంది ఈ రాత్రికి. ప్రియ సహోదరులారా, ఇక్కడ గొప్ప సందేశాన్ని ఇస్తున్నాడు ప్రభువు. శిష్యుల పాదాలను కడుగుతున్నాడు. ప్రేమంటే సేవ. నేను సేవలు అందుకోవడానికి రాలేదు, సేవ చేయడానికి వచ్చాను. నన్ను మీరు గురువు అంటున్నారు, బోధకుడు అంటున్నారు. మీ గురువుని బోధకుడైన నేను మీ పాదాలను కడిగితే మీరు కూడా ఒకరి పాదాలు ఒకరు కడుక్కోవాలి, సేవ చేసుకోవాలి. ప్రేమ మీర యేసు ప్రియ శిష్యులకు గాళ్ళు గడిగి తుడిచే మేని మడువు తోడ, ఎంత ధన్యములో ఎంత పుణ్యాత్ములో ప్రభువు శిష్యులెంత భాగ్య కనులో.
చూడండి, ప్రేమతో యేసు తన శిష్యుల పాదాలను కడిగాడు, తుడిచాడు. ఎంత ధన్యులు, ఎంత ధన్యులు ఆ శిష్యులు, ఎంత పుణ్యాత్ములు, ఎంత భాగ్య భాగ్యవంతులు. ఎందుకంటే ఆ ప్రభువుని స్పృశించ ఆ ప్రభువే వారి పాదాలను స్పృశించాడు, తాకాడు. ఎంత ప్రేమతో ఆ ప్రభు ఒక సూచనగా తన ప్రేమను చూపిస్తున్నాడు. దేవుడు మనిషిగా ఈ లోకానికి వచ్చాడు, తనను తాను తగ్గించుకున్నాడు. ఎంతవరకు? పాదాల వరకు తగ్గించుకున్నాడు. మనిషి యొక్క పాదాన్ని కూడా ముట్టుకున్నాడు, పాపి యొక్క పాదాన్ని కూడా ముట్టుకుంటున్నాడు. అంతగా తనను తాను తగ్గించుకున్నాడు. మనుషులుగా మనము తగ్గించుకోవడంలో తప్పేంటి? సేవా ధర్మమే యుత్తమోత్తమమగున్, సేవ్యంబు హీనంబగున్, దైవాభీష్టమునిదియే ఎదిరిగా ఎదిరి పాదం వంటియవాడు ప్రేమావిర్భూత మనస్కుడై కడిగి ఆత్మానందముంజెందు నా సేవా తత్పరు దప్పరాత్పరుడి దృష్టిన్ దొడ్డవాడై ఎడిన్. సేవ ఉత్తమ గుణము. సేవింప సేవించడం ఉత్తమ గుణం, సేవలు అందుకోవడం కాదు. ఇదే దేవుని యొక్క ఇష్టము. అలాగే మీరు కూడా ఒకరి పాదాలను ఒకరు ప్రేమతో కడగండి, కడిగి ఆత్మానందం పొందండి. సేవా తత్పరుడుగా ఆ ప్రభువే నీ యొక్క సేవా తత్పరతను చూసి దీవిస్తాడు. అటువంటి వాడే గొప్పవాడు, అటువంటి వాడే గొప్పవాడు అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ప్రేమ ప్రేమ నిండినటువంటి సేవ చేయాలని ప్రభు మనందరినీ కోరుతున్నాడు, ఆశిస్తున్నాడు. మరి ఇటువంటి ప్రేమ నిండిన జీవితాన్ని జీవించడానికి ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. మరి కొద్ది క్షణాల్లో శిష్యుల పాదాలను కడిగినటువంటి సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటూ ఇక్కడ మనం కూడా ఒకరి పాదాలు ఒకరు కడగడం అంటే దాని అర్థం ప్రతిరోజు పాదాలు నీ నీరు పోసి సబ్బేసి కడిగేయడం కాదు.
అక్షరాలు తీసుకోకూడదు, ఒక సూచన అది. తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. రెండవది, వారి కష్టంలో చెయ్యూతనివ్వాలి. ఏ స్థితిలోనైనా సరే నేను నేనున్నాను అని చెప్పగలగాలి. దీనికి ఎవరూ వెనకాడకూడదు. మీ ప్రేమను బట్టి, సేవను బట్టి ప్రజలు మీరు నా శిష్యులని గుర్తిస్తారు. అది ప్రభు మనకిచ్చే సందేశం. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, కరుణగల తండ్రి, మీ కుమారుడైన క్రీస్తుని గొర్రెపిల్లగా శిలువ మీద బలియాగములో తన శరీరమును చీల్చి తన రక్తమును మాకు మా కోసము కార్చిన ఆ దేవుణ్ణి గుర్తు చేసుకుంటున్నాం. శిష్యుల పాదాలను కడిగినటువంటి దేవుడు, ప్రేమ చూపించి ప్రేమ కోసం ప్రాణం పెట్టిన ప్రభువు ఈ సప్త సంస్కారాలను అందించడానికి గురుత్వాన్ని ఏర్పాటు చేసి మమ్ము దీవించిన ప్రభువుని మేము గుర్తు చేసుకుంటూ మీకు వందనాలు సమర్పిస్తున్నాం. మేం కూడా ఒకరినొకరు ప్రేమిస్తూ ఒకరి కోసం ఒకరు సేవ చేసుకునే సద్బుద్ధిని ప్రసాదించమని మీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.